సాటర్డే వీకెండ్ ఎపిసోడ్ లో నాగార్జున గారు తన భార్య అమలని స్టేజ్ మీదకు తీసుకువచ్చారు. ఇక ఆ తర్వాత హౌస్ లో ఉన్న కొంతమంది పేర్స్ అయితే డాన్స్ చేయడం జరిగింది. ఇందులోనే తనుజ అలానే పవన్ కళ్యాణ్ డాన్స్ అయితే అందరికీ నచ్చింది. అందరికీ నచ్చడమే కాదు, అమలా గారు కూడా వీళ్ళ డాన్స్ పర్ఫార్మెన్స్ చూడి చాలా నచ్చింది. అలానే నాగార్జున గారు కూడా వీళ్ళనైతే చాలా పొగిడారు. మీ ఇద్దరు డాన్స్ చాలా బాగుందని. ఏకంగా రితు అయితే వీళ్ళిద్దరూ పక్క నుంచి నడుచుకుని వస్తే మీ పేరు చాలా బాగుంది అంటూ కూడా కామెంట్ చేయడం జరిగింది. మరి తనుజ అండ్ పవన్ కళ్యాణ్ బయట ఆడియన్స్ కూడా చాలా మందిని ఆకట్టుకుంది. మరి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ లో తెలపండి. ఇక ఈ వీక్ అయితే హౌస్ నుంచి డబుల్ ఎలిమినేషన్ అయితే జరిగిపోయింది. రాము తనంటే తామే ఎవిక్ట్ అయిపోయాడు. సాయి అయితే సండే ఎపిసోడ్ లో హౌస్ నుంచి బయటకు ఎలిమినేట్ అయి వెళ్ళిపోతున్నాడు. వీళ్ళిద్దరూ అయితే ఎలిమినేట్ అయిపోతున్నారు. అండ్ ఇక హౌస్ లో కంటెస్టెంట్స్ ఒకరొకరు తగ్గిపోతున్నారు. ఇక ఫైనల్స్ కూడా దగ్గరలో ఉన్నాయి. మరి Bigg Boss season nine title ని ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు? అండ్ ఆడియన్స్ ప్రకారం సుమన్ శెట్టికి అయితే హండ్రెడ్ పర్సెంట్ హిట్ అనేది వచ్చేసింది. అండ్ నెక్స్ట్ అయితే ఇమాన్యుల్, అండ్ థర్డ్ అయితే తనుజ. మరి వీళ్ళ ముగ్గురులో Bigg Boss season nine title ని ఎవరు దక్కించుకోబోతున్నారు అనుకుంటున్నారు తెలపండి. And Tanuja and Pawan Kalyan dance performance ఎంత మందికి నచ్చిందో అది కూడా తెలపండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.